ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నా 542వ నామం, 4 అక్షరాల నామం పుణ్యకీర్తి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పుణ్యకీర్త్యైనమః అని చెప్పుకోవాలి. పుణ్యము అంటే మంచి లేదా పవిత్రమైన కీర్తి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు పవిత్రమైనటువంటి కీర్తి కలది అమ్మ లీలలు కానీ, అమ్మ మహిమ కానీ, అమ్మ వైభవం కానీ ఇవన్నీ కలిపితే అవి పవిత్రమైన చరిత్ర, పవిత్రమైనటువంటి నామం, పవిత్రమైనటువంటి రూపం. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మ గురించి చెబితే ఏది చెప్పినా కూడా పవిత్రమే. పవిత్రమైన కీర్తిని కలిగింది కనుక పుణ్యకీర్తి. తనను సేవించే భక్తులకి ఆ తల్లి పవిత్రమైనటువంటి కీర్తిని ప్రసాదిస్తుంది. వాళ్ళ జీవితంలో ఎదుగుదల మంచి స్థితి కలగజేస్తుంది. ఆ భక్తులు కూడా ఆ స్థితికి అమ్మదయతో వెళ్ళగలరు. దీనికి ఆదిభట్ల నారాయణదాస్ గారు ఏమని చెప్పారంటే, మంచి పేర్కొనే మంచుమాల దొరల పిల్ల, అమ్మని ఆయన దొరపిల్ల అనేవాళ్ళు. అలా మంచి పేరు పొందింది మా దొరపిల్ల అని చెప్పేవాడు. తన డింగరికి బొగర్తల నేర్పు వేల్పు అంటే తన పిల్లలకి మంచి స్థితికి తీసుకొచ్చి వాళ్ళని పొగిడేలాగా చేసే శక్తి కలిగింది. అమ్మవారిని కొలుచుకునే పుణ్యాన్ని అందరూ పొదిగా పొందేలాగా చేస్తుంది. అమ్మవారిపై ప్రీతి కలగాలంటే అనేక జన్మల పుణ్యం ఉండాలి. కోటి జన్మార్జితై పుణ్యే భవే భక్తి ప్రజాయతే అని చెప్పి భారతంలో కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. అనేక కోట్ల జన్మలలో చేసినటువంటి పుణ్యం ఉంటేనే పరమేశ్వరుడిపై భక్తి కలుగుతుంది. ఆ అంత స్థితిని కలగజేసేటువంటి తల్లి, అంత కీర్తిని మనకి ఇవ్వగలిగినటువంటి తల్లి అమ్మ పుణ్యకీర్తి. ఓం ఐం హ్రీం శ్రీం పుణ్యకీర్త్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.